ఆయనకి వయసు అయిపోయింది. వయసు అయిపోయిన తర్వాత ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లా. వయసు అయిపోయినాడు ఇంట్లో కూర్చోవాలి. ప్రెస్టేషన్లో మాట్లాడుకుంటా హైదరాబాద్లో కూర్చొని అందరికి కూడా నోటీసులు పంపించి రెండు కోట్లకి ఇవన్నీ కూడా పరువు నష్ట దాబా అని చెప్పేసి దానికి వేసి కోర్టు లాయర్ నోటీసులు పంపించినంత మాత్రం ఏం కాదు. ఎవరు కూడా మేము మాట్లాడిన తీరులు, పాత పద్ధతులు అన్నీ కూడా చూడండి. మేము మాట్లాడే ప్రెస్లో ప్రతి కూడా గౌరవించి మాట్లాడతాము. అతనిలాగా బూతులు మాట్లాడాలా, అతనిలాగా యాక్టివిటీ మేము పిచ్చి పనులు చేయాలా, పిచ్చి పద్ధతిలో మాట్లాడాలా. నోటీసులు పంపిస్తుంది అతను వచ్చి ఒకరోజు వచ్చేసి ఇక్కడ ఊగేసి వెళ్ళిపోయింది అతను. ఏదంటే అది పిచ్చి మాటలు మాట్లాడింది అతను. ఈరోజు ఏదో నిన్న పోయేసి జనసేన అవ్వచ్చు, రేపు బీజేపీ వాళ్ళు కూడా వెళ్తారు, సిపిఐ వెళ్తారు. అదేవిధంగా అందరూ వెళ్ళేసి అడుగుతున్నారు. ఎందుకంటే మూడు నెలలు అయిపోయింది. ఆ రోజు సిట్టేశారు, రెండు వందల పైన కేసులు ఉన్నాయి, ఇంతవరకు ఎవరిని అరెస్ట్ చేయాల. ఆ రోజు డమ్మీలను పెట్టి అరెస్ట్ చేశారు. ఈ కేసులు మేము తిరుగుతూ ఉన్నాం, మా ఆస్తులు మాకు ఇంకా రాలేదు అని చెప్పి జనాలు తిరుగుతున్నారు. తిరిగినప్పుడు దాన్ని ఏం చేయాలనేది సార్ట్అవుట్ చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. అంతేగాని చెప్పేసి వాళ్ళకు కూడా వాళ్ళకి బాధ్యత ఉంది. జనసేన వాళ్ళ అధ్యక్షులు చెప్తారు, ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు ఆయన కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా కలుస్తున్నారని చెప్పి. దాని పని మీద ఎవరు చేయాల్సిన బాధ్యతలు వాళ్ళు చేస్తారు. అంతేగాని నువ్వు ఉలిక్కి పడేసి మా మీద సిఐడి కాదు సిబిఐ వేయండి, సిబిఐ వేయాలా సిఐడి వేయాలా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. నేను జనసేనకి వెళ్ళిపోతున్నాం అని చెప్పి కొంతమందికి ఫోన్ చేయటాను, జనసేనకి వెళ్ళు, బీజేపీకి వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, కానీ చేయాల్సింది ఐదు సంవత్సరాలలో నియోజకవర్గంలో ఏం జరిగింది అనేది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మా మీద ఉంది. ఎక్కడెక్కడ ల్యాబ్స్ జరిగినాయి, ఎక్కడెక్కడ ఆస్తులు దొంగ దొంగ అన్ని ఆస్తులు కాగితాలు సృష్టించి క్రియేట్ చేశారు, ఇవన్నీ ఉన్నాయి. దాని మీద మేము రియాలిటీ చూ చూపిస్తాం, రియాలిటీగా మాట్లాడతాం, తప్పితే వేరేదేంలే. దాన్ని ఏం చేయాలో చూసుకుంటాం అవి కూడా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.